ఆయన పేరు రెవరెండ్ Shelvie Summerlin. ఆయనకి ఇప్పుడు తొంభై ఆరు సంవత్సరాలు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో పుట్టాడు. ఆ తర్వాత తన యొక్క యవ్వన దశలోనే తన దేశం యొక్క ఆర్మీలో జాయిన్ అయ్యి ఒక ఆర్మీ పర్సన్గా వరల్డ్ వార్ టూ టైంలో తన దేశానికి సేవలు అందించాడు. తదుపరి తన జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తుకు మరియు చర్చికి సమర్పించుకున్నాడు. అయితే సంఘంలో సేవ చేయాలనుకున్నప్పుడు వాక్యము తెలిసి ఉండాలి. అందుకనే వాక్యము నేర్చుకోవాలి, బైబిల్లో ఉన్న విషయాలు తెలుసుకోవాలని ఒక ఆశతో రోజు ఒక మూడు అధ్యాయాలు మరియు ఆదివారం ఏడు అధ్యాయాలు చదవడం ప్రారంభించాడు. అలా తన మొట్టమొదటిసారి బైబిల్ చదవడం పూర్తి చేసిన తర్వాత చాలా సంతోషపడ్డాడు. అప్పుడు తను అనేకసార్లు చదవాలి, మళ్ళీ మళ్ళీ చదవాలి అనే ఒక ఆశ పుట్టింది. అలా ప్రారంభమైనటువంటి తన యొక్క బైబిల్ ఛాలెంజ్ ఒక రోజుకి రెండు వందల పేజీలు చదవడం ప్రారంభమైంది. అలా ఒక సంవత్సరంలో యాభై సార్లు చదివాడు. నాలుగు సంవత్సరాల్లో రెండు వందల సార్లు బైబిల్ చదవడం పూర్తి చేశాడు. అప్పుడు ఆయనకి జార్జ్ ముల్లర్ అనే గొప్ప సేవకుడు గుర్తొచ్చాడు. ఎందుకంటే ఆయన కూడా రెండు వందల సార్లు బైబిల్ని చదివినాడు కాబట్టి. ఓ రకంగా ఆయన కూడా ఈయనకి ఒక ఇన్స్పిరేషన్. అయితే ఈయన అప్పటితో ఆగలేదు, ఐదు వందల సార్లు చదవాలనుకున్నాడు. అలా చదివిన తర్వాత వెయ్యి సార్లు చదవాలనుకున్నాడు. చివరిగా తను మొట్టమొదటిసారి ప్రారంభించినటువంటి సమయం నుంచి అరవై మూడు సంవత్సరాల్లో మొత్తము ఒక వెయ్యి ఇరవై ఐదు సార్లు బైబిల్ని మొట్ట మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు చదివి ముగించాడు. ఈ యొక్క తన యొక్క ఆత్మీయ ప్రయాణంలో ఐదు చర్చెస్ని ప్లాంటేషన్ చేశాడు. అనేక మందికి సువార్తను ప్రకటించాడు. ఇంకా ఆయన లోకల్ చర్చెస్లో వాక్యాన్ని ప్రకటిస్తూనే అనేక మందికి ఒక సహాయకుడిగా ఉన్నాడు. ఆయన ఒకరోజు తన ఇంటర్వ్యూలో మీడియాతో మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసా? దేవుడు వాక్యమై ఉన్నాడు, యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి క్రైస్తవులమైన మనందరం కూడా వెలుగై ఉండాలి. అందుకని మీరు రోజు బైబిల్ చదవాలి. కనీసం ఒక్క వచనమైన రోజుకి మీ యొక్క జ్ఞాపక శక్తిలో అది ఉండాలి. అలాగే వాక్యానుసారంగా మనం బ్రతకగలగాలి అని తన యొక్క మాటల్లో చెప్పాడు.
ఈరోజు తన సతీమణి తనతో లేదు, అయినా కూడా తన యొక్క ఆత్మీయ ప్రయాణము ఎక్కడా ఆగలేదు. ఈరోజు క్రైస్తవులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాక్యానికి విలువనియాలి, వాక్యం చదవాలి, వాక్యం నేర్చుకోవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. నేను నా జీవితంలో ఒకే ఒక్కసారి పూర్తిగా చదవడం జరిగింది. ఈరోజు ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు ఇంకా ఎక్కువగా ఇన్స్పిరేషన్గా మనం ఫీల్ అవ్వాలి. మీరెన్నిసార్లు బైబిల్ చదివారు? రాబోయే కొత్త సంవత్సరంలో మీరు ఎన్నిసార్లు చదవాలనుకుంటున్నారు? మీ యొక్క ఆలోచన, మీ యొక్క నిర్ణయాన్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ యొక్క స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి. అందరూ బైబిల్ వాక్యాన్ని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, అలాగన బ్రతకాలి. Thank you for watching this video.